గణపతి అన్నదానాన్ని ఇక్కడ చూడవచ్చు. మిర్చి అలాగే స్వీటు కూడా పెడుతున్నారు. మరి పులిహోర, చాలా రకాలైన ఐటమ్స్ కూడా పెడుతున్నారు. అన్నము, జై గణేష్ మహారాజ్కి శనగకూర, చాలా రకాలైన ఆహార పదార్థాలు భక్తి శ్రద్ధలతో చేసి జై గణేష్ మహారాజ్కి. ఓం నమో గజాననాయ నమః. చూడండి, భగవంతుని భక్తి శ్రద్ధలతో సేవిస్తే భగవంతుడు మనకు అన్ని ఇస్తా అంటాడు. పిల్లల నుంచి పెద్దల వరకు ఇక్కడ పులిహోర, గణపతికి ప్రియమైన ఆహారం పులిహోర ప్రసాదాన్ని భగవంతునికి నివేదించి భక్తులందరికీ పెడుతున్నారు. ఇది స్వీట్ అనుకుంటా, ఇది అన్నము, ఇది చక్కెర పొంగలి దొడ్డు రవ్వతో చేస్తారు. చాలా బాగుంటుందండి, తీయగా స్వీట్గా ఉంటుంది. తర్వాత పప్పు. గణపతి కాడ ప్రతి గణపతి కాడ 9 రోజుల తర్వాత లేదా 11 రోజుల తర్వాత ఈ విధంగా ప్రతి గ్రామంలోనూ, హైదరాబాద్లోను, తెలంగాణలోను, ఆంధ్రప్రదేశ్లోను ఎంత అన్నదానం చేస్తున్నారంటే అన్ని యూత్ సంఘాలకు, గణపతి యూత్ సంఘాలకు చేతులెత్తి నమస్కరించి అన్నదాత సుఖీభవ అని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఆ గణపతి పేరు మీదుగా ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి. భగవంతుడు మీకు కూడా మంచి చేస్తాడు. కొత్త యూట్యూబర్స్ అయితే మీరు తప్పకుండా లైక్ చేయండి. మనం మనం సహకరించుకోవాలి. గణపతి కాడ అన్నదానాన్ని చూడండి, అందరూ ఎంత భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తున్నారు. మంచి పప్పు, స్వీటు, పులిహోర, దద్దోజనం చాలా బాగుందండి. మిర్చి, పిల్లల సందడి, ఓ సైడు అల్లరి అన్నీ వినిపిస్తున్నాయి కదా. నేను కూడా తిన్నానండి, అందరం తింటాము ఇక్కడ. నేను ఇక్కడ కనిపిస్తలేను కానీ మీ మధ్యలోనే ఉన్నాను, నేను వీడియో తీస్తున్నాను.
కుర్మా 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 లైట్గా.
కుర్మా ఏమంటుండు ఇతడు, ఈ అమ్మాయి. సారీ, కొద్ది డిస్టర్బెన్స్.
స్వీట్ అయింది.
ఈ విధంగా 11 రోజులు గణపతిని నిష్టలతో పూజించి నిమజ్జన చేసే రోజు అందరికీ ప్రతి ఒక్క భక్తునికి లడ్డు వేలం వేసే రోజు ఈ విధంగా అన్నదానం చేసి అందరినీ సంతృప్తిపరిచే సాంప్రదాయం తెలంగాణలోను మన హైదరాబాద్లోను ప్రతి గ్రామంలోనూ పల్లెల్లోనూ ఉంటుంది. ఈ విధంగా పెట్టాలండి. 4 రకాల వంటలు, మిర్చీలు, పులిహోరన్నము, తర్వాత బగారన్నము, తర్వాత సాంబారు, ఇది శనగకూర పప్పు, ఇది టమాటా పప్పు. ఈ విధంగా చూస్తున్నారు కదా, కొన్ని నేను చెప్తున్న భక్తులందరూ తింటున్నారు. వాళ్ళ ఫేస్ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే కొంత ఉంటుంది కదా. పెరుగు, ఇక్కడ సాంబారు. ఈ విధంగా భగవంతునికి నివేదించి తినడం అనేది మన హిందూ సాంప్రదాయం యొక్క లక్షణం అండి.